సిరిసిల్ల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ మానేరులో ఐదుగురు పశువుల కాపర్లు చిక్కుకున్నారు. ఐదుగురిని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగింది. మానేరులో చిక్కుకున్న వారిని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్ చేశారు. ధైర్యంగా ఉండాలంటూ బాధితులకు భరోసా ఇచ్చారు. అధికారులతోనూ బండి సంజయ్ మాట్లాడారు. ఎగువ మానేరులో చిక్కుకున్న వారిని త్వరగా బయటకు తీసుకురావాలని ఆదేశించారు. ఎగువ మానేరు వరద ఏ విధంగా ప్రవహిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క సిరిసిల్ల జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ కూడా రాకపోకలు స్తంభించిన పరిస్థితిలో ఎగువ మానేరులో ఐదుగురు పశువుల కాపరులు చిక్కుకున్నారు. వారిని సేఫ్ గా బయటకు తీసుకురావాలంటూ వారి కుటుంబ సభ్యులంతా కూడా కన్నీరు మున్నీరుగా వేడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
మండలం నర్మల వద్ద ఎక్కువగా వరద పోటెత్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు ఇటు కామారెడ్డి జిల్లాలో వర్ష కురుస్తున్న వర్షాలు ఇవన్నీ కూడా వరద అంతా కూడా ఎగువ మానేరులోకి వచ్చి చేరుతుందో ఎగువ మానేరు అంతా కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ వాగు ప్రవాహంలో ఆ ఐదుగురు పశువులు కాపర్లు చిక్కోవడం జరిగింది. వీరిలో ఒకరు గల్లంతయ్యారు. మిగతా వారంతా కూడా ఐదుగురు వారంతా కూడా ఒక వర్షం చుట్టుముట్టింది. అదేవిధంగా వరద కూడా వారంతా కూడా చుట్టుముట్టేటువంటి ఆ ప్రస్తుత పరిస్థితుల్లో వారంతా కూడా ఒక ప్రదేశంలో మాత్రం ప్రాణాలంతా కూడా అరచేతిలో పట్టుకుని బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే వారిని కాపాడేటువంటి ప్రయత్నం మాత్రం జరుగుతుంది. ఈ రోజు ఉదయం ఆ గంభీరావుపేట చెందినటువంటి నాగయ్య అనే వ్యక్తి వరద ప్రవాహానికి కొట్టుకుపోవడం జరిగింది. అతడు వరద నుంచి బయటపడతాడని చెప్పి ఒక ప్రయత్నం చేసినప్పటికీ ప్రస్తుతం అయితే అతను నాగయ్య అనే వ్యక్తి మాత్రం గల్లంతు కావడం జరిగింది. మిగతా ఐదుగురు పిట్ల మహేష్, అదేవిధంగా నరసింహులు, స్వామి, నరసయ్య, ఎల్లయ్య వీరంతా కూడా ప్రస్తుతం అయితే ఆ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఆ వరద ప్రవాహంలోనే వారంతా కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. తమను కాపాడాలని చెప్పి ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీరంతా కూడా కాపాడాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ తో పాటు ఎస్పీ మహేష్ బిగేతలు వీరంతా కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే ప్రస్తుతం అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా అక్కడ చేరుకుంది. కానీ వరద ప్రవాహం ఎక్కువ ఉంది. ప్రతికూల పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఆ వరదను దాటుకొని వారిని కాపాడాలంటే చాలా రిస్క్ తో కూడినటువంటి ఆ వ్యవహారంగా తెలుస్తుంది. ఈ ప్రస్తుతం వారిని హెలికాప్టర్ అయితే తీసుకొస్తే తప్పించి ప్రస్తుతం వారికి సాయం అందించలేని పరిస్థితి. ప్రస్తుతం ఆ చీకటి పడుతున్న నేపథ్యంలో వారిని ఆ కొంత వెలుతురున్న సమయంలోనే బయటకు తీయాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా భావిస్తుంది. వారితో కేంద్ర మంత్రి బండి సంజయ్ అదేవిధంగా మాట్లాడడం జరిగింది. తమను ఖచ్చితంగా వారిని రక్షిస్తామని చెప్పి ఒక హామీ కూడా ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్, అదే మంత్రి పొన్నం ప్రభాకర్ వీరంతా కూడా స్పందించారు. ఖచ్చితంగా వారిని వరదలో చిక్కున్న వారిని కాపాడతామని చెప్పి చెప్తున్నప్పటికీ వారు మరి మరొక రెండు గంటల్లో బయటపడితే క్షేమంగా బయటపడే అవకాశం ఉంది.
Okay
లేదంటే చీకటి పడితే మాత్రం సహాయ చర్యలు కొనసాగే ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి వారిని ఈ రెండు గంటల సమయంలోనే బయటకు తీసుకురావాలి.
okay
ప్రస్తుతం అయితే వారు కొంత ఆందోళనకరమైన పరిస్థితి మాత్రం అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు.
right, thank you Satish.